హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అపర్ణ. సో ఈరోజు వీడియో ఏంటంటే 3 నెలల పిల్లలు ఉంటారు కదా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా చిన్నపిల్లలకు 3 నెలల పిల్లల నుంచి 1 ఇయర్ లోపు, ఒక సంవత్సరం లోపు అయితే ఈ మెజర్మెంట్స్తోనైతే ఈ కొలతలు తీసుకొని మీరు కుల్లలు కుడితేనైతే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. సో ఒకసారి నేను చెప్పిన మెజర్మెంట్స్తో కుల్లలు అయితే కుట్టి చూడండి, పిల్లలకి చాలా అంటే చాలా బాగా సెట్ అవుతాయి. అండ్ కుచ్చులు కూడా దగ్గర దగ్గరగా ఎలా పెట్టుకోవాలి అండ్ 2 మెథడ్స్ ఉంటాయి. నేను ఆ 2 మెథడ్స్ అయితే చూపిస్తాను, కుచ్చులు పెట్టడం ఎలా అనేది. అండ్ కుల్లలు కుట్టేటప్పుడు కూడా ఒక 2-3 మెథడ్స్ అయితే ఉంటాయి, 2-3 విధాలుగా. సో నేనైతే ఈ వీడియోలో ఒక 2 విధాలుగానైతే చూపించబోతున్నాను, సో చూసేయండి. అండ్ నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe my channel. And thank you so much అండి.
సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండానైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకేంటంటే మంచిగా క్లారిటీగా అర్థమవుతుంది. సో చూసారు కదా, ఇట్లనైతే లైనింగ్ క్లాత్ అండ్ మనం పైన కనిపించే ఏదైనా ఒక క్లాత్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత 22 are 23 inches ఉంటే సరిపోతుంది అడ్డంలో. సో చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నా కదా, ఇట్లా 23 చూడండి, ఇలా 22 లేదా 23 ఎంతైనా సరిపోతుంది. సో ఇంత పెద్దగా ఎందుకంటే నేను చెప్పిన కదా 2-3 మెథడ్స్ ఉంటాయని. ఒకవేళ మీకు ఇంత పెద్దగా క్లాత్ లేదు అని అనుకుంటే దీంట్లో సగమైనా పర్లేదు, అంటే 11 ఇంచెస్ 12 ఇంచెస్ అట్లున్నా సరిపోతుంది. కాకపోతే మంచిగా కుల్లలు వచ్చింది ఏమంటారు, కుల్లలు కుచ్చులతోటి నీట్గా కనిపించాలంటే మనం క్లాత్ అయితే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ పొడవు వచ్చేసి 7 లేదా 6, 7 లేదా 6 ఇంచులు చూపిస్తున్నట్టుగా మనమైతే మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, ఇట్లా మనం క్లాత్ మంచి సైడే ఉంచుకోవాలి. మన పైన క్లాత్ ఉంటుంది, లైనింగ్ క్లాత్ కాకుండా నార్మల్ క్లాత్ ఉంటుంది కదా, అది మంచి సైడ్ ఉండాలి. ఎందుకంటే ఇది మనం పల్టాయించుకుంటాం కాబట్టి సో మంచి సైడే కుట్టుకోవాలి మనం. ఇలా చూస్తున్నారు కదా, ఒక సైడ్ ఓపెన్గా ఉంచేసి ఇంకా డబ్బా షేప్ ఉంటుంది కదా క్లాత్, సో దాన్ని అయితే మనం మొత్తం కాకుండా ఒక సైడ్ అయితే వదిలేసి ఇంకా మిగతా సైడ్స్ అయితే కుట్టుకోవాలి. చూడండి, ఇలా నెమ్మదిగా క్లాత్ మంచిగా నీట్గా బుగ్గ బుగ్గ రాకుండా చేతోటైతే స్మూత్గా అనుకుంటూ కుట్టుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఉల్టా తీసేసుకోవాలి. అట్లా ఒక కచ్చాలు పెట్టేసి ఉల్టా తీసుకున్న తర్వాత దీన్ని అయితే కుట్టు వేసుకోవాలి. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇట్లా డబ్బా షేప్లో దీన్ని అయితే మొత్తం అయితే కుట్టుకోవాలి. ఎందుకంటే కింది సైడ్ కూడా కుట్టుకోవాలి. అలా ఎందుకు కుట్టుకోవాలంటే మనం కుట్టేటప్పుడు లైనింగ్ అటు ఇటు కదలకుండా నీట్గా వస్తుంది. అందుకోసం అని చెప్పేసి కింది సైడ్ కూడా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా అన్నమాట. లైనింగ్ బయట కనబడకుండా నీట్గా చూసుకుంటూ వేసుకోవాలి మనం కుట్టు.
ఎప్పుడైనా మనం ఇట్లా టెన్షన్ అనేది పైకి ఉన్నప్పుడు సూది ఎప్పుడైనా కిందికే ఉండాలి, క్లాత్కి దిగి ఉండాలి. సో అట్లా ఉన్నప్పుడే మనకు క్లాత్ మనం పైకి జరిపి ఇట్లా తింపినప్పుడు, రౌండ్గా తింపినప్పుడు అటు ఇటు కదలకుండా నీట్గా వస్తుంది స్టిచ్ అనేది. సో అదొక పాయింట్ అయితే చూసుకోండి. ఇదనే కాదు, మనం ఏది కుట్టినా సరే టెన్షన్ అది పైకి ఉన్నప్పుడు సూది అనేది నిడిల్ కిందికి ఉండాలి, ఓకేనా. సో ఇప్పుడైతే జాగ్రత్తగా వినండి. నేను రెండు మెథడ్స్ అని చెప్పాను కదా, 2 మెథడ్స్. సో దాంట్లో ఇదొకటి. ఇట్లా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకుంటూ కుచ్చులు పెట్టుకుంటూ వచ్చినాం అనుకోండి, ఇదొక మెథడ్ అయితే. సో అట్లా కాకుండా ఆపోజిట్ డైరెక్షన్లో ఒకటి మనం అటు సైడ్ మలిచినప్పుడు మళ్ళీ ఒకటి ఆపోజిట్ డైరెక్షన్లో అటు సైడే ఫోల్డ్ చేసుకోవాలి, చూపిస్తున్నాను కదా. సో అలా అన్నట్టు నేనైతే ఇప్పుడు మీకు ఫస్ట్ అన్న మెథడే ఇక్కడనైతే కుట్టి చూపిస్తున్నాను. సో ఇలాగా అన్నీ ఒకే సైడ్ అయితే కుచ్చుళ్ళు పెట్టుకుంటున్నాను. మనం చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కుట్టినా లేదంటే పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే కుట్టినప్పుడు కొన్ని కొన్ని క్లాతులను బట్టి మనమైతే ఇలా కుచ్చులు పెట్టుకున్నాడు అయితే ఉంటుంది. ఏ క్లాత్కు తగ్గట్టుగా అది అయితే బాగుంటుంది. సో చూసారు కదా, ఇలానైతే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలానే మనమైతే కుచ్చులు అయితే పెట్టుకోవాలి. సో చూడండి, పెట్టుకున్న తర్వాత మధ్యలోనైతే నేనైతే ఒకటైతే స్టిచ్ వేస్తున్నాను కొంచెం, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఇప్పుడే 3 మంత్, ఇది థర్డ్ మంత్ నుంచి 1 ఇయర్ లోపు అని చెప్తున్నా కాబట్టి దీనికి ఒక కుట్టు అయితే మనం ఇక్కడ మిడిల్లో వేసుకున్నాం అనుకో, ఇప్పుడు పర్ఫెక్ట్ ఉంటుంది ఇది. సో ఇక వాళ్ళు పెద్ద పెరిగిన కొద్దీ ఈ కుట్టు అనేది ఇప్పుకుంటే కుళ్ళ సైజు కూడా పెద్దగా అవుతుంది. అందుకని మధ్యలో అయితే ఇది ఒకటి పెట్టుకోవాలి, ఎక్స్ట్రా కుట్టు అన్నట్టు మధ్యలో. సో చూడడానికి కూడా వాళ్ళు కట్టిన తర్వాత అదొక కుచ్చు లెక్క చాలా నిండుగా కనిపిస్తుంది. సో చూసారు కదా, ఇలా బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్గా అయితే పెట్టుకున్న తర్వాత ఇక్కడనైతే ఒకటి మిడిల్లోనైతే నేను కుట్టు అనేది అయితే వేసేసాను. సో తర్వాత ఇట్లా రిబ్బన్ అనేది అయితే మనకు బయట షాప్లో దొరుకుతుంది. సో లేడీస్ ఎంపోరియంలో అట్లా తెచ్చుకున్నాను నేనైతే. సో వాళ్ళైతే కొంతమంది అయితే చెప్తారు నేనైతే మంచిగా రిబ్బన్ పెట్టే కుట్టండి అని, లేకపోతే కొంతమంది అయితే గుండు కుల్లలే కుట్టించుకుంటారు. సో నేను చెప్పేది ఇప్పుడు కుచ్చుల కుల్ల కాబట్టి సో ఈ వీడియో అనేది అయితే తీయడం జరుగుతుంది. సో ఫస్ట్ అయితే మనం దీన్ని అయితే ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే పోగులు లెక్క బయటికి ఊడి రాకుండా ఉంటుంది. ఇదైతే నేను 2 మీటర్లు తీసుకున్నాను క్లాత్. అండ్ చెప్పాను కదా ఇందాక మనం ఫోల్డ్ చేసినట్టుగా కాకుండా ఇది 2 సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అటు ఇటు అయితే ఫోల్డ్ చేయాలి. ఇందాక నేను వన్ సైడ్ ఫోల్డింగే మీకు చూపించాను కదా, సో ఇట్లా ఇలా ఉంటుంది వన్ సైడ్ ఫోల్డింగ్ అనేది. సో కెమెరా తీయడానికి వీలుగా ఎవరు లేరు. ఇలా 2 సైడ్స్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా అనే 2 మీటర్స్ మొత్తం క్లాత్ అయిపోయేంత వరకు, రిబ్బన్ అయిపోయేంత వరకు కూడా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఎలా ఉన్నది అని అనేది అయితే చూపిస్తాను. సో చూడండి, చెప్తున్నా కదా, పర్ఫెక్ట్ మెజర్మెంట్ అన్నట్టు చాలా బాగుంటుంది అండ్ నీట్గా వస్తుంది. ఒకసారి అయితే కొత్తగా బిగినర్స్ అయినా సరే, ఎవరైనా సరే, ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే చాలా ఈజీగా కుట్టేస్తారు ఈ కుల్లలు అనేవి. సో ఇలా మొత్తం అయితే మనం క్లాత్ తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ అయితే క్లాత్ తీసుకున్నాం కదా, దానికైతే మనమైతే స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. సో చూడండి, ఫస్ట్ మనం పల్టాయించి వేసిన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు మీదనే ఇప్పుడు మనం ఇందాక కుచ్చులు పెట్టుకున్నప్పుడు కుట్టాం కదా, ఆ కుట్టు అనేది ఎగ్జాక్ట్లీ దానిపైనే రావాలి. మనం ఏం చేస్తారంటే కొంతమంది అక్కడ కొనకు కాకుండా ఇటు ఆ కుచ్చు అనేది ఆ కొనకు ఆనేటట్టుగానే కుట్టుకుంటారు, కానీ అట్లా కుట్టద్దండి. ఆ మిడిల్ మనం వేసిన స్టిచ్ అయితే ఏదైతే ఉందో అది మనం ఫస్ట్ వేసిన స్టిచ్ పైన బరాబర్ రావాలి. సో అప్పుడే కుల్ల ఇట్లా ముందుకు వచ్చి చాలా నీట్గా కనిపిస్తుంది కట్టినప్పుడు కూడా. సో ఒక సైడ్ అయితే ఇట్లా కుట్టిన తర్వాత అండ్ చివరన కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఇటు సైడ్ కూడా వేయాలి. కొంతమంది ఒకటేసారి ఇట్లా పట్టి వేసేస్తారు. సో అలా వేయడం వల్ల అంత లుక్ ఏమీ రాదండి కుల్లలకి. సో ఇలా డబల్ అయితే వేసుకోవాలి. డబల్ కూడా అటు దూరంగా కాకుండా, సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా నొక్కినట్టు ఈ రెండు కుచ్చులు ఒక దగ్గర కానీ ఆ కుట్టు పక్కనే రావాలి ఎగ్జాక్ట్లీ. సో అట్లనైతే కుట్టుకోవాలి. ఇక చూడండి క్లారిటీగా నేను చూపిస్తున్నా. నెమ్మదిగా కుట్టుకోవాలి, ఎందుకంటే ఇది స్పీడ్గా కుడితే వచ్చే కుట్టు కాదు. ఆ కుచ్చులు అనేవి మన టెన్షన్లోకి వెళ్ళిపోతాయి. సో నిడిల్ విరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అప్పుడే మనం జాగ్రత్తగా చూడండి, ఇలా ఇలా వస్తుంది. ఇలా రాకుండానైతే నీట్గా కుట్టేసుకోవాలి. I hope ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో చూసారా, ఇలానైతే మంచిగా రౌండ్గా వస్తుంది. మనం ఆ కుల్ల చూడగానే ఆ బేబీకి కానీ లేదంటే బేబీ బాయ్కి కానీ కట్టినట్టుగా లుక్ అయితే రావాలి. సో అప్పుడే పర్ఫెక్ట్ వచ్చినట్టు. చూసారు కదా, ఇలా కావాలంటే 3 లైన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను 2 లైన్స్ వేసాను కదా, అటు ఒకసారి ఇటు ఒకసారి, మళ్ళీ ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసి 3 టైమ్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే మరీ పెద్ద ఒక 4 kgs అట్లా ఉంటారు కదా పిల్లలు, సో వాళ్ళకైతే అట్లా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. 2 kgs 2.5 అట్లా వాళ్ళకైతే ఇది సరిపోతుందండి. సో చూసారు కదా, ఇట్లా రివర్స్ ఫోల్డ్ చేసి 1 ఇంచు మందం అయితే ఇక్కడైతే ఒక స్టిచ్ అనేది అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా ఒక స్టిచ్ అయితే వేసేసాను చూడండి. ఇలా ఇలా వేసిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ ఆపోజిట్ కలర్ అయినా పర్లేదు, లేదంటే ఇదే కలర్ అయినా పర్లేదు, ఏ కలర్ అయినా పర్లేదు, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ కలర్ క్లాత్ అయితే తీసుకోండి. నార్మల్గా లైనింగ్ వేస్తాం కదా మనం, ఆ
క్లాత్ అయినా సరిపోతుంది. సో చూడండి, ఇలా దాన్ని అయితే మనం రెండు రకాలుగా వేయచ్చు. ఎట్లా అంటే ఒకటి ఇట్లా మనం డైరెక్ట్ నార్మల్ సైడ్ మంచి సైడ్ ఉంటుంది కదా, ఆ మంచి సైడ్ నుంచి వెళ్ళి ఇట్లా మలుపుతూ అయితే కుట్టుకొని రావచ్చు. అట్లా కాదంటే ఇట్లా స్క్వేర్ షేప్ అయితే తీసుకోవాలి.
దాన్ని అయితే 4 సైడ్ల ఇట్లా మలుపు అయితే కుట్టుకోవాలి, ఎందుకంటే అది లీక్ అవ్వకుండా క్లాత్. చూడండి ఇలా ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఇక్కడ కింద ఉంటుంది, మనం ఇందాక ఒక 1 ఇంచ్ మందం అయితే కుట్టు అయితే వేసుకున్నాం కదా, అక్కడ మాత్రం ఏదన్నా ఒక కొననైతే పెట్టేసుకోవాలి. ఆ కొన హోల్ని మొత్తం కవర్ చేసేయాలని అయితే డబ్బా షేప్లో మనమైతే కుట్టు వేసుకోవాలి. చూడండి ఇలా ఎగ్జాక్ట్లీ మిడిల్లో మనం ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు మిడిల్లో వస్తుంది క్లాత్ అనేది వేస్ట్ కాకుండా, అండ్ లోపలికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. సో ఇలానైతే ఒక డబల్ స్టిచ్ వేసుకోవాలి, గుర్తుంచుకోండి. మనం ఏది వేసినా కానీ డబల్ స్టిచ్ అనేది వేస్తేనే మనకు కుళ్ళ అనేది గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక 2 టైమ్స్ కట్టి వదిలేసేది కాదు కదండి. ఒకసారి కుట్టించినామంటే దాదాపు ఆ పిల్లలకి యూజ్ అయితే ఇంకా మంచిగా నీట్గా కాపాడుకొని దాచిపెట్టుకునేటోళ్ళు అయితే ఇంకా నెక్స్ట్ బేబీకి కూడా యూజ్ అవుతాయి. సో అందుకని ఏదైనా సరే డబల్ డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత చూడండి ఇట్లా అయితే కనిపిస్తుంది కదండి. సో నెక్స్ట్ దీనికైతే మనం కట్టడానికి నాడలు అయితే కావాలి కదా, సో ఆ నాడల ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూడండి ఇట్లా పర్ఫెక్ట్గానైతే రావాలి. తర్వాత ఏంటంటే ఒక కాటన్ క్లాత్ కడితే ఇట్లా మంట మండకుండా ఉండడానికి కోసం అయితే ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను నేను. దాన్ని అయితే డబుల్ ఫోల్డ్, మనం నాడలు కుడతాం కదా, సో అట్లా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత దాన్ని అయితే మిడిల్లోకి కట్ చేసుకొని రెండు ఎంత కావాలనుకుంటున్నారో అంత, ఇదైతే నార్మల్గా ఉంటుంది. ఒక మూరెడు తీసుకున్నామంటే 2 సైడ్స్ అయితే వస్తాయి, సరిపోతుంది అంత. మేబీ ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళ కళ్ళల్లోకి వెళ్ళిపోవడం లేదంటే నోట్లోకి వెళ్ళిపోవడం అట్లా జరుగుతుంది. అందుకనే ఇలా కొంచెం తక్కువ ఉండేటట్టే చూసుకోవాలి. సో తర్వాతనైతే ఇలా కొనకు మనం రిబ్బన్ ఇందాక కుట్టాం కదా, దాని కిందనైతే ఎగ్జాక్ట్లీ పెట్టేసి మనమైతే కుట్లు అయితే వేసుకోవాలి. సో ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని కుల్లలు కావాలంటే అన్ని కుల్లలు అయితే కుట్టేసుకోండి. అండ్ ఇంకొక మెథడ్ అని చెప్పాను కదా, సో మనం పైన ఇందాక కుచ్చు పెట్టాం కదా, అట్లా కాకుండా ఈ గ్రీన్ కలర్ దానికి చూడండి నేను లోపల సైడ్ అయితే మలిపి కుట్టాను, ఏర్పడదు. కొంతమంది ఇట్లనే కుట్టమంటారు, కొంతమంది అట్లా కుట్టమంటారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కస్టమర్లు చెప్పినట్టుగా మనం కుట్టడం మన బాధ్యత. సో 2 ప్రాసెస్ అయితే కంప్లీట్ అయినాయి కదా. అది ఇంకొక ప్రాసెస్ ఏంటంటే నేను స్టార్టింగ్లో చెప్పాను, ఇట్లా నేను 23 ఇంచెస్ క్లాత్ తీసుకున్నా కదా, ఒకవేళ అట్లా కాకుండా మనం అడ్డంలో క్లాత్ తీసుకున్నప్పుడు 11 ఇంచెస్ తీసుకోవాలి, అంతేనండి. Bye bye.